అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
చాలా సంవత్సరాల క్రితం చందమామలో సీరియల్గా వచ్చిన అద్భుత దీపం మూడో భాగానికి స్వాగతం. ముందు భాగంలో మొరాకో దేశం నుంచి చైనాకు వచ్చిన మాంత్రికుడు అలాదీన్ తల్లితో పరిచయం చేసుకుని తాను అలాదీన్కు పినతండ్రినని ఆమెను నమ్మించి అలాదీన్ను గొప్పవాణ్ణి చేస్తానని మాటిచ్చి నగరానికి దూరంగా తీసుకెళ్ళి అలాదీన్ను ఒక భూగర్భంలోని గుహలోకి పంపాడు. అలాదీన్ ఆ గుహ నుంచి తెచ్చిన దీపాన్ని తనకి ఇవ్వనందున మాంత్రికుడు కోపగించి అతన్ని ఆ గుహలోనే ఉంచి భూస్థాపన చేస్తాడు. ఇక ఈ భాగంలో ఏమవుతుందో వినండి. ఈ మాంత్రికుడు వాస్తవానికి మొరాకో దేశస్థుడే. అతనికి అనేక రకాల మంత్రతంత్రాలు తెలుసును. అతను చిన్నపిల్లవాడుగా ఉన్నప్పుడే ఉచ్చాటనలు, ప్రయోగాలు, ఉపాసనలు ప్రారంభించి 40 ఏళ్ళు వచ్చేసరికి సాటిలేని శక్తులు సంపాదించాడు. ఈ శక్తులతో పాటు అతనికి రహస్య జ్ఞానం కూడా లభించింది. అందుచేత అతను ఒక వింత విషయం తెలుసుకున్నాడు. ఎక్కడో దూరంలో ఉన్న చీనా దేశంలో ఒక నగరం ఉన్నది. ఆ నగరం సమీపాన భూగర్భంలో ప్రపంచంలో ఎక్కడా లేనంత గొప్ప నిధి ఉన్నదని, ఆ నిధితో పాటు ఒక అద్భుత దీపం కూడా ఉన్నది. ఆ దీపాన్ని సంపాదించిన వాడు ఏది కావాలంటే అది సాధించవచ్చు. కానీ అలాదీన్ అనే ఒక పేద కుర్రవాడికి మాత్రమే ఆ లాంతరును బయటకు తెచ్చే శక్తి ఉన్నది. ఈ విషయాలన్నిటినీ మాంత్రికుడు మొరాకోలో ఉన్నప్పుడే గ్రహించాడు. తాను తెలుసుకున్న ఈ విషయాలను పూర్తిగా నమ్మి ఆ మాంత్రికుడు బయలుదేరి చీనాకు వచ్చాడు. ఈ ప్రయాణం అతనికి చాలా శ్రమ కలిగించింది. కానీ అతనికి అలాదీన్ దొరికాడు. అంతా సవ్యంగానే జరిగింది. కానీ ఆఖరు క్షణంలో అలాదీన్ మాంత్రికుడికి దీపం అందించటానికి నిరాకరించాడు. దానితో అతనికి కోపం వచ్చి అలాదీన్ను గుహలో బంధించి తాను మొరాకోకు వెళ్ళిపోయాడు. తన నెత్తిపైన ఉన్న బిలం ఎప్పుడైతే మూసుకుపోయిందో అలాదీన్ కంగారు పడి కేకలు పెట్టసాగాడు. చిన్నాయన, నన్ను పైకి లాగు అని ఏడిచాడు. కానీ అతని మొర ఆలకించేవారు లేరు. ఆయన తన చిన్నాయన కాడని, తాను మోసపోయానని అలాదీన్ గ్రహించాడు. ఈ గుహలో తనకు చావు తప్పదని నిశ్చయం చేసుకుని అతను మెట్లు దిగి తోటలోకి వెళ్ళడానికి ప్రయత్నించాడు. కానీ మెట్ల అడుగున ఉన్న వాకిలి ఇప్పుడు మూసుకుని ఉన్నది. అందుచేత మెట్ల మీద చేరగిలబడ్డాడు.
అలాదీన్ 3 రోజుల పాటు అక్కడే ఉన్నాడు. అతనికి ఆ 3 రోజులు తిండి నీరు లేవు. అంతసేపు అతను ఏడుస్తూ మధ్య మధ్య అల్లాను ప్రార్థిస్తూ గడిపాడు. చచ్చిపోవడం తప్పదన్న నిరాశతో అతను చేతులు నలుపుకుంటూ ఏడవసాగాడు. అలా చేతులు నలుపుకోవడంలో అతను తన చేతి వేలిన ఉన్న ఉంగరాన్ని రుద్దుకున్నాడు. ఆ ఉంగరం అలాదీన్కు మాంత్రికుడిచ్చిందే. ఆ ఉంగరాన్ని అలాదీన్ రుద్దగానే ఒక నల్లటి ఎత్తైన భూతం అతని ఎదుట ప్రత్యక్షమై, ఏమిటి సెలవు దొరా అని అడిగింది. అలాదీన్ గుండె అవిసిపోయింది. కానీ మాంత్రికుడి ప్రభావం కళ్ళారా చూసి ఉన్నాడు కనుక ధైర్యం తెచ్చుకుని, ఎవరు నువ్వు అని అడిగాడు. నేను ఉంగరాన్ని ఆశ్రయించిన భూతాన్ని. ఈ ఉంగరం ఎవరి చేతికి ఉంటే వారికి బానిసగా ఉండి వారు చెప్పిన పని చేస్తాను అన్నది భూతం. అయితే నన్నిక్కడి నుంచి తీసుకుపోయి భూమి మీద పెట్టు అన్నాడు అలాదీన్. మరుక్షణం భూమి పెళపెళా పగిలిన చప్పుడయ్యింది. అలాదీన్ భూమి మీద ఉన్నాడు. 3 రోజుల పాటు చీకట్లో ఉన్న కారణం చేత అతని కళ్ళు సూర్యకాంతిని భరించలేకపోయాయి. అతను చివరకు నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసేసరికి తాను భూమిపైన ఉన్నట్టు స్పష్టమైంది. గుహ జాడ కానీ చలువరాతి పలక జాడ గానీ లేదు. మాంత్రికుడు చితుకులతో మంట చేసిన చోట మాత్రం బూడిద ఉంది. దూరాన తోటలు, వాటికవతల నగరము కనిపించాయి. అలాదీన్ పెద్ద నిట్టూర్పు విడిచి అల్లాకు ధన్యవాదాలు చెప్పుకుని ఇంటికి బయలుదేరాడు. తాను అంత దూరం ఎలా నడిచాడో అతనికే తెలియదు. ఇంట్లో అడుగు పెడుతూనే అతను తల్లి ఎదుట శోషతో పడిపోయాడు. అలాదీన్ తల్లి ఇన్ని రోజులు అతని కోసం ఏడుస్తూ కూర్చుని ఉంది. ఇప్పుడామె అతని మొహాన చల్లటి నీళ్లు జల్లి స్పృహ తెప్పించి తినటానికి ఇంత తిండి పెట్టింది. అలాదీన్కు మళ్ళీ కొంత బలం వచ్చింది. చూడమ్మా, ఆ చిన్నాయన అంటూ వచ్చినవాడు ఎవడో మాంత్రికుడు. నిజంగా మన చిన్నాయన కాడు, చాలా క్రూరాత్ముడు. నన్ను చంపడానికి ప్రయత్నించాడు. వాడి మాటలు నమ్మి మోసపోయాం. వాడేం చేశాడో తెలుసా అమ్మా అంటూ అలాదీన్ జరిగిందంతా తల్లికి చెప్పాడు. ఆమె తల అడ్డంగా తిప్పి, వాడు దొంగవాడని నేను అప్పుడే అనుకున్నాన్రా నాయనా. ఇంకా నయం, భగవంతుడి దయ వల్ల నువ్వు ప్రాణం దక్కి బయటపడ్డావు అన్నది. ఆమె ఈ విధంగా మాట్లాడుతూ ఉండగానే 3 రోజులు నిద్రాహారాలు లేని అలాదీన్ మైకంలో పడిపోతున్న వాడిలాగా అయిపోయి మర్నాడు మధ్యాహ్నం దాకా గాఢ నిద్రపోయాడు. అతను తిరిగి లేస్తూనే, అమ్మా ఆకలిగా ఉంది, అన్నం పెట్టు అన్నాడు. అయ్యో తండ్రి, ఇంట్లో తినటానికేమీ లేదురా, ఉన్నదంతా నిన్న నీకే పెట్టాను. ఆకలికి కొంచెం ఓర్చుకుంటావా? నేను వడికిన నూలున్నది, దాన్ని అమ్మి నీకేదైనా తినటానికి పట్టుకొస్తాను అన్నది తల్లి.
నూలు అమ్మితే ఏమొస్తుందమ్మా, నేను తెచ్చిన దీపం పట్టుకురా, దానిని అమ్మేసి వచ్చినంత డబ్బు తెస్తాను అన్నాడు అలాదీన్. అతని తల్లి దీపాన్ని తెచ్చి, ఇది మురికిగా ఉంది నాయనా, శుభ్రంగా తోమి తళతళలాడేట్టు చేస్తే 2 డబ్బులు ఎక్కువ రావచ్చు అంది. ఆవిడ ఇంత ఇసక తెచ్చి దీపాన్ని తోమనారంభించింది. ఆవిడ దీపాన్ని రెండుసార్లు రుద్దిందో లేదో ఆమె ఎదుట పెద్ద తాటి చెట్టంత భూతం నిలబడి, ఏమిటి సెలవు దొరసాని, నేను ఇంకా ఇతర భూతాలు ఈ దీపం వెంట ఉండి ఈ దీపం ఎవరి చేతిలో ఉంటే వారికి సేవ చేస్తాం అన్నది. ఆ భూతాన్ని చూడగానే అలాదీన్ తల్లి కొయ్యబారిపోయింది. భయంతో ఆమె నోట ఏ మాట రాలేదు. సరికదా మరుక్షణంలో ఆమె స్పృహ తప్పి పడిపోయింది. ఇంటిలో ఉన్న అలాదీన్కు భూతం మాటలు వినిపించాయి. ఉంగరం భూతంతో తాను ఇదివరకు మాట్లాడి ఉన్న కారణం చేత అతను బయటికి పరిగెత్తుకొచ్చి జరిగింది చూశాడు. తన తల్లి చేతిలో నుంచి దీపాన్ని లాక్కుని, ఏయ్, నాకు ఆకలిగా ఉంది, తినటానికి మంచి భోజనం పట్టుకురా అని భూతాన్ని ఆజ్ఞాపించాడు. భూతం మాయమయ్యి అంతలోనే తిరిగొచ్చి ఒక విశాలమైన వెండి పళ్ళెం కింద ఉంచింది. దాని నిండా రకరకాల ఆహారాలు పానీయాలు ఉన్నాయి. భూతం తిరిగి అదృశ్యమైపోయాక అలాదీన్ తన తల్లికి ఉపచారాలు చేసి మూర్ఛ తెలిసేట్టుగా చేశాడు. ఆమె కళ్ళు తెరిచి పళ్ళెంలో ఉన్న ఆహారమంతా చూసి, ఇవన్నీ ఎక్కడివిరా నాయనా? రాజుగారు మనం పడే బాధలు తెలుసుకుని భోజనం పంపించారా ఏమిటి అన్నది ఆశ్చర్యంగా. ఆ విషయాలన్నీ తర్వాత తెలుసుకోవచ్చులే, ముందు ఆకలి తీర్చుకుందాం రా అమ్మా అన్నాడు అలాదీన్. పాపం ఆ పేదరాలు అటువంటి భోజనం అంతకు ముందెన్నడూ చేసి ఉండలేదు. అది చక్రవర్తులు చేసే భోజనం. ఆ వెండి పళ్ళెం విలువ కూడా ఆ తల్లి కొడుకులు ఎరగరు. ఎందుకంటే వారెన్నడూ వెండి వస్తువులు కొన్నవారు కాదు. వారిద్దరూ కడుపు నిండా తినగా ఇంకా 2 పూటలకు సరిపడే భోజన పదార్థాలు మిగిలిపోయాయి. చివరికి ఆవిడ తన కొడుకుతో, నాయనా, ఇక నువ్వు ఆకలిగా ఉంది అనవు, అదే 10,000 నాకు అన్నట్టు ఆ భూతమేమైందిరా అన్నది. తాను మూర్ఛపోయిన తరువాత జరిగిన సంగతులన్నీ ఆమె కొడుకు ద్వారా తెలుసుకుని, అయితే మనుషులకు భూతాలు నిజంగా కనిపిస్తాయన్నమాట. నేనెప్పుడూ ఒక్క భూతాన్ని కూడా చూసి ఎరగను. నిన్న గుహలోంచి బయటకు తెచ్చిన భూతం ఇదే కాబోలు అన్నది. కాదమ్మా, నన్ను గుహలోంచి బయటపడేసిన భూతం ఉంగరానిది, ఇది దీపం భూతం. రెండింటి ఆకారంలోనూ చాలా తేడా ఉంది అన్నాడు అలాదీన్. మన కొంప మీదికి ఈ భూతాలన్నీ ఏమిట్రా నాయనా? ఆ ఉంగరాన్ని దీపాన్ని ఎక్కడైనా పారేసిరా, నీకు పుణ్యం ఉంటుంది అన్నది అలాదీన్ తల్లి చాలా భయంగా.
అవి మనకు ఉపకారం చేస్తున్నాయి కదమ్మా అన్నాడు అల్లాద్దీన్. అసలు మనం ఆ భూతాలతో ప్రమేయం పెట్టుకోవడమే తప్పు. అదీకాక వాటిని చూసి నేను దడుచుకుని చస్తాను. అవి మనకొద్దురా నాయనా అన్నది తల్లి. అమ్మా, నువ్వు కొంచెం ఆలోచించు. మనకి మళ్ళీ ఆకలవుతుంది. అప్పుడు ఏం తింటాం? ఆ మాంత్రికుడు మొరాకో నుంచి ఇంత దూరం ప్రయాసపడి వచ్చింది దేనికో తెలుసా? ఈ దీపం కోసమే. ఆ గుహలో అంతులేని బంగారం ఉంది. కానీ వాడు దానికోసం అడగలేదు. నేను తనకు దీపం ఇచ్చాను కాదని నన్ను గుహలో మూసిపెట్టి వెళ్ళిపోయాడు. ఈ దీపం అటువంటి ప్రభావం కలది. అది మన దగ్గర ఉన్నంతకాలము మనకి ఏ లోటు ఉండదు. దాన్ని మనం ప్రాణం కన్నా ఎక్కువగా కాపాడుకోవాలి. అది మన దగ్గర ఉన్నట్టు పురుగుకైనా తెలియకూడదు. ఇక ఈ ఉంగరం మాట, అది నన్ను ఒకసారి చావు నుంచి కాపాడింది. రేపు నాకు ఇంకొక ఆపద రావచ్చు. అప్పుడు నన్నది కాపాడుతుంది. దాన్ని ఎలా పారెయ్యను? అది నా చేతిన ఉండవలసిందే. దీపాన్ని చూసి నువ్వు దడుచుకుంటావన్నట్టయితే దాన్ని నీ కంట పడకుండా ఎక్కడైనా దాచుతానులే అన్నాడు అల్లాద్దీన్. భూతం తెచ్చి ఇచ్చిన ఆహారం మర్నాటికల్లా అయిపోయింది. పెద్ద వెండి పళ్ళెము, అందులో ఉండిన 12 చిన్న కంచాలు మిగిలాయి. అలాద్దీన్ ఒక చిన్న కంచం పట్టుకుని బజారుకు వెళ్ళి దాన్ని ఒక వడ్డీ వ్యాపారికి చూపాడు. వ్యాపారి అలాద్దీన్ కేసి చూసి, దీన్ని ఎంత కమ్ముతావు అని అడిగాడు. దాని ధర ఎంతో నీకు తెలియదా అన్నాడు అలాద్దీన్ గడుసుగా. వడ్డీ వ్యాపారి తికమకలో పడ్డాడు. ఆ కంచం ఖరీదు అలాద్దీన్కు తెలుసునో తెలియదో, తక్కువిస్తే అలాద్దీన్ తిడతాడేమో, ఎక్కువిస్తే తనకు అనవసరంగా నష్టం జరుగుతుందేమో. ఈ విధంగా ఆలోచిస్తూ ఆయన తన జేబులో నుంచి ఒక బంగారు నాణెం పైకి తీశాడు. అలాద్దీన్ ఆశగా చెయ్యి చాచి ఆ నాణెం తీసుకుని ఇంటికి పరిగెత్తాడు. ఆ కంచం విలువ అతనికి తెలియదని, ఇంకా తక్కువిచ్చినా అతను తీసుకునేవాడేనని గ్రహించి వడ్డీ వ్యాపారి చాలా బాధపడ్డాడు. ఇంటికి వెళ్ళి తాను తెచ్చిన బంగారు నాణెం తల్లికిచ్చాడు అలాద్దీన్. ఆమె బజారుకు వెళ్ళి కావలసిన సరుకులు తెచ్చింది. ఆ డబ్బు ఖర్చయిపోగానే అలాద్దీన్ ఇంకొక కంచం పట్టుకుపోయి వడ్డీ వ్యాపారికి అమ్మాడు. ఇదివరకు ఒక నాణెం ఇచ్చి ఉన్నాడు గనక వ్యాపారి ఈసారి కూడా అంతే ఇవ్వాల్సి వచ్చింది. ఇలా 12 కంచాలు అమ్మి ఆ డబ్బు ఖర్చయ్యాక ఇక ఆఖరుగా పెద్ద వెండి పళ్ళెం మిగిలింది. అది చాలా పెద్దదిగా ఉండి బరువుగా కూడా ఉంది.
అందుచేత అలాదీన్ వడ్డీ వ్యాపారిని ఇంటికి పిలిపించాడు. ఆ వ్యాపారి అలాదీన్ చేతిలో 10 బంగారు నాణేలు పెట్టి పళ్ళాన్ని పట్టుకెళ్ళాడు. కొన్నాళ్లకు ఆ డబ్బు కూడా అయిపోయింది. అలాదీన్ తన తల్లిని ఎక్కడికో పంపేసి దీపాన్ని బయటకు తీసి రుద్దాడు. భూతం ప్రత్యక్షమయ్యింది. ఆకలిగా ఉంది, ఇదివరకు తెచ్చినట్టే భోజనం పట్టుకురా అన్నాడతను. భూతం మరొకసారి పెద్ద వెండి పళ్ళెంలో 12 కంచాల నిండా ఆహారం పేర్చుకుని తెచ్చి ఇచ్చి మాయమైంది. కొంచెం సేపటికి అల్లాద్దీన్ తల్లి తిరిగొచ్చింది. ఆహారం చూసి ఎంతో సంతోషించి, ఆ భూతం కడుపు చల్లగా భోజనం వచ్చిందా, దాన్ని మాత్రం నా కళ్ళ చూడను అన్నది. ఆ తర్వాత తల్లి కొడుకులు ఏ చింత లేకుండా 2 రోజుల పాటు సుఖంగా భోజనం చేశారు. తర్వాత అలాదీన్ వెండి కంచం ఒకటి పట్టుకుని మళ్ళీ బజారుకు బయలుదేరాడు. దారిలో ఒక కంసాలి దుకాణం ఉన్నది. ఈ కంసాలి చాలా న్యాయస్థుడు, ధర్మబుద్ధి కలవాడు. ఆయన అలాదీన్ను చూసి, నేను అప్పుడప్పుడు చూస్తున్నాను, ఏమిటో పట్టుకుపోయి వడ్డీ వ్యాపారికి అమ్ముతున్నట్టున్నావే, వాళ్ళు కర్కోటకులు నాయనా, నాకు అమ్మరాదు, నేను నిన్ను మోసం చెయ్యను అన్నాడు. అలాదీన్ వెంటనే చంకలో నుంచి కంచం తీసి కంసాలికి చూపించాడు. కంసాలి దాన్ని త్రాసులో తూచి, దీని ఖరీదు 70 బంగారు నాణాలు, నీకా వడ్డీ వ్యాపారి లోగడ ఏమిచ్చాడు అని అడిగాడు. ఒక్క నాణెం ఇచ్చాడు దుర్మార్గుడు అని చెప్పి అలాదీన్ ఆ కంచాన్ని కంసాలి కమ్మి అతడు ఇచ్చిన డబ్బు పుచ్చుకుని ఇంటికి వెళ్ళాడు. అది మొదలు అలాదీన్ తన వెండి యావత్తు కంసాలికే అమ్ముతూ వచ్చాడు. క్రమంగా అతని దగ్గర ధనం చేరసాగింది. కానీ అలాదీన్ ఆర్భాటంగా జీవించాలని ప్రయత్నించలేదు. అవసరమైన వస్తువులు మాత్రమే కొంటూ డబ్బు ఏమాత్రం వృధా చెయ్యకుండా అతను తల్లి కూడా నిరాడంబర జీవితం గడపసాగారు. ఇప్పుడు అలాదీన్ పూర్తిగా మారిపోయాడు. అతనిలో సోమరి లక్షణాలేవీ లేవు. రోజూ బజారుకు వెళ్ళి పెద్ద పెద్ద వ్యాపారస్తులతో మాట్లాడేవాడు. క్రయ విక్రయాలు గమనించేవాడు. రత్నాల వర్తకులు చేసే అమ్మకాలని పరిశీలించేవాడు. అతనికి ఒక అద్భుతమైన విషయం గుర్తొచ్చింది. మాంత్రికుడు తనను గుహలోకి పంపినప్పుడు అక్కడి తోట నుంచి తాను కోసుకొచ్చిన పళ్ళు రంగు గాజు పెంకులు కావు, వెలలేని రత్నాలు అని అతనికి అర్థమైంది. తన దగ్గర ఉన్న రత్నాలు చక్రవర్తుల వద్ద కూడా ఉండవు. రత్నాల వర్తకుల వద్ద ఉన్న మణుల్లోకెల్లా విలువైన వాటిని అలాదీన్ చూశాడు. కానీ అవేవి తన దగ్గర ఉన్న వాటికి ఏమాత్రమూ చాలవని తెలిసింది.
అతను ఆ సంగతి గ్రహించిన కొద్ది రోజులకే ఒక విచిత్రం జరిగింది. ఆ ఉదయం అతను నగల వర్తకుల బజారుకు వెళుతూ ఉండగా రాజభటులు వచ్చి దుకాణాలన్నీ మూయించసాగారు. ఆ దారిగా రాజకుమార్తె స్నానశాలకు వెళుతున్నది. వీధుల్లో దుకాణాలన్నీ మూసి జనం ఇళ్లలోకి వెళ్ళిపోయి వీధులు ఖాళీ చెయ్యవలసిందని, అలా చెయ్యని వారికి మరణదండన విధించబడుతుందని రాజభటులు హెచ్చరికలు చేస్తూ వచ్చారు. ఈ హెచ్చరిక వినగానే అలాదీన్కు ఎలాగైనా రాజకుమార్తెను చూడాలన్న కుతూహలం కలిగింది. రాజకుమార్తె చాలా గొప్ప అందగత్తె అని అందరూ అనుకోవడం అతను విని ఉన్నాడు. ఆమెను చూడటానికి వీలుగా దాక్కోవాలని అతను చుట్టూ కలయజూశాడు. అతనికి అలాంటి చోటు ఏదీ కనిపించలేదు. స్నానశాల తలుపు వెనకాల దాక్కుంటే రాజకుమార్తె బుదూర్ అక్కడికి చేరేటప్పటికీ ఆమెను చూడటానికి సాధ్యపడుతుందని అతనికి అనిపించింది. వెంటనే అలాదీన్ స్నానశాలకేసి పరిగెత్తాడు. స్నానశాల ద్వారం చాలా పెద్దది. దాని తలుపుల వెనకాల దాక్కుని అలాదీన్ రాజకుమార్తె రాక కోసం ఎదురు చూడసాగాడు. ఈలోపుగా రాజకుమార్తె బుదూర్ రాజభవనం నుంచి బయలుదేరి నగరం చూసుకుంటూ నిర్మానుష్యంగా ఉన్న వీధుల వెంబడి స్నానశాలకు వచ్చింది. స్నానశాలలోకి అడుగు పెట్టబోతూ ఆమె తన ముఖానికి అడ్డంగా ఉన్న మేలిముసుగును పైకి తీసింది. అప్పుడు అలాదీన్ రాజకుమార్తెను చూశాడు. ఆమె ముఖం చంద్రబింబం కన్నా కూడా అందంగా ఉన్నట్టు అతనికి తోచింది. ఆహా, ఈమె సౌందర్యాన్ని సృష్టించిన ఏమి అల్లా మహిమ అనుకున్నాడు అలాదీన్. ఆ క్షణం వరకు అలాదీన్కు అందరూ ఆడవాళ్ళు తన తల్లిలాగే కనపడేవారు. వారిలో ప్రత్యేకమైన అందం ఉంటుందని అతనికెప్పుడూ తోచలేదు. కానీ రాజకుమార్తె బుదూర్ను చూసిన క్షణం అతని హృదయమంతా ప్రేమతో నిండిపోయింది.
మరి అలాదీన్ ప్రేమ కాయా పండ తర్వాయి భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.